是手机和皮精英。
ఈ బుడ్డోడికి ఎవడికో ముడ్డు కింద 3 ఏళ్ళు లేవు కానీ బండి వేసుకుని రోడ్డు మీదకి వచ్చాడు.
没有人叫你我想问问你有什么使命？他能
హొర్రి అమ్మ జీవితం.
一辈子爱你，你住入世界如风里，却没有那双小眼睛。
చూసారా ఫ్రెండ్స్, అనుభవం లేకుండా ఎక్స్పీరియన్స్ లేకుండా రోడ్డు మీద బళ్ళు వేసుకొస్తే ఇలాగే యాక్సిడెంట్లు జరుగుతాయి అనమాట. ఈ భూప్రపంచం మీద అదృష్టవంతుడు అంటే ఇతనే అనుకుంటా. అంత పెద్ద వెహికల్ గుద్దినా కానీ చిన్న డ్యామేజ్ కూడా లేకుండా సేఫ్గా బయటకు వచ్చాడు. ఈ ఇన్సిడెంట్స్ ఎలా జరిగిందో అస్సలు అర్థం అవ్వట్లేదు. మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. అరే రే రే ఆగరా బాబు రే, దూకేహాడు. చూసారా, అసలు ధైర్యం లేకుండా 2 నిమిషాలు వెయిట్ చేయకుండా దూకేయాడు, పోయాడు, కట్టుపోయాడు గదిలో. ఆ కారు ఎంచక కారులో కూర్చుంటే వెళ్ళిపోతాడు అనమాట.
Aduh, bobo.
నీకు ఎందుకురా అంత తొందర? నైట్ నిద్ర ఉన్న టైంలో నిద్ర అవ్వాలి. బైక్ తోలుతా నిద్ర ఉంటే ఇలాగే సైడ్కి వెళ్ళిపోతామంట. ఇక్కడ సేఫ్ ఏంటంటే ఇతను హెల్మెట్ ధరించాడు కాబట్టి సేఫ్గా బయటపడ్డాడు. కాదంటారా? కామెంట్ చేయండి. మనకు కొంతమంది ఏదన్నా ఇటువంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు చాలా తెలివిగా సాఫ్ట్గా ఆలోచిస్తారు. అలాంటి వాళ్ళలో ఇతను ఒకడు చాలా తెలివిగా ఆలోచించి వచ్చిన దొంగల్ని అదే దారిలో పారిపోయేలా చేసాడు చూడండి. ఈ రకంగా జరుగుతుందని ఎవ్వరు ఊహించలేరు. సడన్ గా ఒక్కొక్కసారి ఇలాగే జరిగిపోతుంటది, దానికి ఎవరు బాధ్యత వహించలేరు.